ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఆదివాసీ ప్రజలందరూ స్వచ్ఛందంగా ఆదివాసీ దినోత్సవంలో పాల్గొని ప్రతి ఆదివాసీ గ్రామంలో ఆదివాసీ జెండా ఎగురవేయాలని, ఆదివాసీ చట్టాలు, హక్కులు కోసం ప్రాణ త్యాగాలు చేసిన ఆదివాసీ పోరాట యోధులకు ఘన నివాళులర్పిస్తూ వారి స్ఫూర్తితో ఈరోజు మీ బాధ్యతగా ఆదివాసీ చట్టాలకు, హక్కులకు, ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై ఆదివాసీలు అందరూ ఐకమత్యంగా మరో స్వాతంత్ర పోరాటానికి సంసిద్ధం కావాలని పిలుపునిస్తూ మీ లక్ష్మణ్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ డివిజన్ కార్యదర్శి.
గిరిజనుడా, నీకు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. గిరిజనుడిగా పుట్టినందుకు గర్వించు, గిరిజనుడిగా జీవించు. ఓ గిరిజనుడా, రా, కదలిరా, తరలిరా, నీకోసం ఓ రోజు ఆగస్టు 9వ తేదీ. రోజువారి జీవితంలో ఎన్నో ఆటుపోట్లతో సతమతమయ్యే నీవు ఈ ఒక్క రోజు నీ జాతి కోసం వెచ్చించలేవా? అలుపెరగని బాటసారివై నీ జీవన ప్రయాణంలో అలసిన నువ్వు మనసు విప్పి మాట్లాడుటకై.